సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ 314వ వర్ధంతి సందర్భంగా వేములవాడ పట్టణంలో పాపన్నగౌడ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు గౌడ సంఘం నాయకులు. సామాజిక ఉద్యమకారుడు, బహుజనులకు ఆదర్శప్రియుడు, బహుజనుల హక్కుల కోసం ఏ విధంగా పోరాడినారో ఈ తరానికి స్ఫూర్తి అని అన్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు అడ్వకేట్ నేరెళ్ల తిరుమల గౌడ్, ఉత్తర తెలంగాణ గౌడ సంఘం అధ్యక్షులు సంపనూరి మలేశం గౌడ్, గౌడ సంఘం నాయకులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, పులి రాంబాబు, గౌడ పట్టణ అధ్యక్షులు ఖైరి పరశం గౌడ్, జవాజి రాజశేఖర్ గౌడ్, గుడసల శ్రీనివాస్ గౌడ్, ముంజా రమేష్ గౌడ్, పట్టణ గోపా అధ్యక్షులు దూలం సంపత్ గౌడ్ ఉన్నారు.
ఆశయాలను, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను, జై గౌడన్న, జై గౌడన్న. గీతా కార్మికుల ఐక్యత, గీతా కార్మికుల ఐక్యత.
సర్దార్ సర్వాయి పాపన్న జన్మించిన వరంగల్ జిల్లా ఖిలాషాపూర్లో 1650 ఆగస్టు 18, ఆ తర్వాత వారు గతించింది 1709. మొఘలాయి సామ్రాజ్యవాదుల కుట్రలతో కుతంత్రాలతో బలి అయి అతన్ని ఆత్మ బలిదానం చేసినటువంటి మహనీయుణ్ణి ఆయన అడుగుజాడల్లో నడుస్తామని ఈరోజు మనందరం ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం మనందరిపై ఉన్నది. బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలందరినీ సంపద అందరికీ సమానంగా పంచాలనే ఒక సమున్నతమైనటువంటి లక్ష్యాలతో పాపన్న ఆ యొక్క గోల్కొండ ఖిల్లాతో పాటు కొన్ని దుర్గాలను జయించి ఆనాటి మొఘల్ సామ్రాజ్యవాదులను గడగడలాంచించిన వ్యక్తి, మన అందరినీ సమానంగా చూసినటువంటి వ్యక్తి. కాబట్టి అట్టి మహానుభావుణ్ణి మనం స్మరించుకోవాలి. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగిస్తూ ఆ యొక్క సైదాపూర్ మండలంలోని పుచ్చగుట్ట ఆ యొక్క ప్రాంతాన్ని పాపన్న నడయాడినటువంటి అతని నేలను, అలాగే ఆయన సైనిక స్థావరాన్ని, ఆయన నెలకొల్పిన భైరన్న విగ్రహాన్ని అక్కడ పర్యాటక శాఖగా ఏర్పాటు చేసి ఒక 100 కోట్ల నిధులు కేటాయించి ఆ యొక్క కేంద్రాన్ని పర్యాటక కేంద్రంగా చేయవలసిందిగా మేమందరినీ మీ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆది శ్రీనివాస్ గారిని మొదలుకొని మొత్తం పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అలాగే రాష్ట్ర మంత్రివర్గం అందరికీ కూడా ఈ యొక్క వేదిక నుంచి, వేములవాడ వేదిక నుంచి మీ అందరికీ మేము
వర్ధంతి సందర్భంగా సర్దార్ పాపన్న ఒక దేశానికే కాదు ఒక ప్రపంచానికి కీర్తిని చేసేటువంటి ఒక గొప్ప మహానేత. ఈరోజు బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు ఇలా పాపన్న చేసినందుకు ఇంతమంది ఇలా రాజ్యాధికారం ఉన్నది కాబట్టి వచ్చే రోజులలో సర్దార్ పాపన్న జయంతి కానీ వర్ధంతి కానీ అధికారికంగా చేయాలని చెప్పి కోరుచున్నాం.
ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న బహుజన నాయకుడైన ఆయన వర్ధంతి 314వ వర్ధంతి సందర్భంగా వేములవాడ గౌడ సంఘం ఆధ్వర్యంలో ఆయనకు పూలమాలలు అలంకరించి గౌడ పెద్దల అందరం ఆయనను ఘనంగా సన్మానించడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా ఒకటి గుర్తుంచుకోవాలి, ఆనాడే బహుజనులందరినీ ఏర్పాటు చేసి గోల్కొండ కోటను స్వాధీనం చేసుకొని ముఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన చరిత్ర మా గౌడ జాతి ముద్దుబిడ్డ అయిన సర్దార్ సర్వాయి పాపన్నని.
314 వర్ధంతి సందర్భంగా ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గారికి ఇలా పెద్ద ఎత్తున నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దగా నిర్వహించినటువంటి మా చంద్రగిరి సిరన్న గారికి మా గౌరవ సంఘం తరపున అందరి తరపున నుంచి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇదే విధంగా మన అన్ని విధాలుగా మనం మన ప్రభుత్వాలతో యుద్ధం చేసైనా కానీ మన హక్కులను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి
వేములవాడ పట్టణంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వారి వర్ధంతి జరుపుకోవడం మాకు గౌడ కులస్తులకు చాలా సంతోషంగా ఉంది. 1907లో ఏప్రిల్ 2వ తారీఖు నాడు ఆయన పాపన్న గౌడి దొంగతనాన అప్పటి మొఘలాయులు తల నరికి వారిని ఎప్పుడు చనిపోయినలో చంపిలోనే తెలియకుండా ఇప్పటిదాకా ఇన్ని సంవత్సరాల దాకా మేము వర్ధంతి ఉత్సవం చేసుకోలేదు. ఏప్రిల్ 2వ తారీఖున వర్ధంతి రోజు అని మా రాష్ట్ర నాయకులు ప్రభుత్వం అధికారికంగా చేసుకోవాలని చెప్పినప్పటికైనా మున్సిపల్ వారు మాకు అధికారికంగా ఇంకా ఇప్పటికీ రాలేదు. నెక్స్ట్ టైం చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు మా ఓన్లీ గౌడ కులాసులమే, అధికారులను సుధా ఎవరికి పిలవలేదు. గౌడ కులాసులమే ఈ రోజు వారి వర్ధంతి ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన మా గౌడ కులస్తులందరికీ పేరు పేరున నమస్కారాలు.